హాయ్ ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, మన ఛానల్ కమ్యూనిటీ స్ట్రైక్ వచ్చినందువల్ల shashank creation 2 అని ఈ ఛానల్ ఓపెన్ చేశాము. ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మునిపట్ల మనకు కొంచెం ఎంకరేజ్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వీడియో వచ్చి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, విశాఖ స్టేడియం IPL match ఇక్కడ ఆడినారన్నారు కదా, అది ఇది ఇక్కడైనా ఇంకెక్కడో తెలియదు, నాకైతే ఐడియా లేదు. ఇదైతే స్టేడియము విశాఖపట్నం. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు Kailasagiri సందర్శనానికి వెళ్తున్నాము. వెహికల్ తీసుకొని అందులో మనం ఫ్రెండ్స్, మన స్వయం సేవకులందరూ కలిసి అక్కడికి వెళ్తున్నాం. కొంచెం మీ సపోర్ట్ ఉంటే చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. చూడండి, ఒక 3 months 19 days అది ఎలా జరిగిందో ఏమో తెలియదు, కమ్యూనిటీ స్ట్రైక్ పడింది, అది అర్థం చేసుకోండి.
అసలు దిగేసి చూస్తే వ్యూ సూపర్. అంటే చూద్దాం చూద్దాం. అదిగో బీచ్. విశాఖపట్నం టౌన్, అది స్టేడియం.
పాండి పాండి పోతా ఉండరా. G20. రావడం
ఆ వీడియో బాది.
ఇది అమ్మాయిల వీడియో.
బా ఏమిరా ఇది? ఏమిరా ఇది?
బాబు నుంచండి నుంచండి అక్కడ.
Welcome Kailash.
భలే వస్తాయి, భలే వస్తాయి. పద. అక్కడ నుంచి ఒకసారి నుంచి.
ఫోటోలు పెడతాం.
బా
అదే పెడదాం పెడదాం.
అన్నా ఓ భయ్యా ఒక్క నిమిషం. పదం తీద్దాం.
ఏంది పడవే కదా అది.
ఏదే పదాం బా చూద్దాం.
ఆడు చూడు కర్ర బెర్ర. వచ్చే సముద్రాన్ని చూసి ఏం చేస్తావునా? నీకు తెలియదు లేరా.
ఇక్కడి నుంచి అబ్బా అసలేం కనపడరా?
దోడజ్జి ఆడేంది ఉంది చూడు, ఎదురుగా సిప్పు పెద్దదాన్ని ఎదురుగా
ఏడంది బోటు? బోట్ అది, బోటు అదే పెద్ద బోటు కనది.
పెద్దదే పెద్దదే.
పదాం బా. ఇదిగో ఏడా ఉంది.
ఆడి ఇంకోటి ఉన్నది, ఆడికి పోదాం అంటాడు.
బాయ్.
ఆడ వాడు చెప్పింది ఆడికి పోదాం అంటున్నారు.
ఏడా ఎవరు చెప్పింది?
ఎవరు ఉన్నారు చూడా, ఎవరు లేరు చూడు, ఎవరు లేరు చూడా. ఇటు వెళ్ళారు, ఇటు వెళ్ళి అలా వెళ్ళి దాడికి వెళ్ళి ఫోటోలు తీసుకోవచ్చు.
అక్కడికి వెళ్ళి
ఫోటోలు బాగా తీసుకోవచ్చు.
అక్కడికి వెళ్ళాను. వాళ్ళ మధ్య వాళ్ళు ఉంటే పోతామంటే ఓకే.
ఎవరు ఎలాంటారు?
ఇచ్చాడమన్నా చెప్పాయి. పండి
అన్న వాళ్ళు లేరా? అన్న వాళ్ళు లేరు, వచ్చారు, ఉన్నారు. ఇంకా పదండి అన్న, పదండి.
పండి.
చుట్టూ సముద్రం ఉందన్న, మూడు దిక్కుల.
సముద్రం దగ్గర కనపడలే మనకి, అదే వైట్ కలిసిపోతుంది.
నీ కంటి చూపు నా కర్ర సోకు నాదొక బాగేనా?
సరేగా అల్లుడు, రాక రాకొచ్చిన నీకు ఏం వండి పెట్టమంటావు?
ఓ లత్తో, నీ చేతితో పురుగుల మందైనా ఎలకల మందైనా ఇంటినైనా ఇసమిచ్చినా సరే నాకు అమృతంలాగే ఉంటది.
ఫోన్ బయట పెట్టకండి, ఫోన్ బయట పెట్టకండి.
నా బంగారు అల్లుడు. అల్లుడు.
ఆహా, ఏ సాంగ్లే.
ఫ్రెండ్స్ చూశారుగా Kailasagiri. So next video Rushikonda.